Fundamental rights must be maintained in a civilized society. ఒక నాగరిక సమాజంలో ప్రాథమిక హక్కులను మనం గౌరవించాలి. అలాంటి ప్రాథమిక హక్కులలో ఒకటి మత స్వేచ్ఛ. ఇది ప్రాథమిక హక్కు. ఎవరైనా తమకిష్టమైనటువంటి దేవుణ్ణి వారు ఆరాధించుకోవచ్చు. ఎవరైనా దేవుణ్ణి తమకిష్టమైన రూపములో, తమకిష్టమైనటువంటి ఆ నామముతో తలచుకోవచ్చు, ఆరాధించుకోవచ్చు. తమకిష్టమైన పూజా విధానాలలో ఆరాధించుకోవచ్చు. అభ్యంతరం లేదు. రాజ్యంలో ఎవరున్నారో, అధికారం ఎవరు చేస్తున్నారో అది వాళ్లకు సంబంధించిన విషయం కాదు. ఎందుకంటే రోజు ఒక దేవుణ్ణి నమ్మొచ్చు మనం. ఇవాళ ఒక దేవుణ్ణి గొప్ప దేవుడు అనుకుంటాం. ఒక 6 నెలలు సంవత్సరం అయ్యాక మనకు నచ్చలే, నచ్చకపోతే ఇంకో దేవుణ్ణి నమ్ముకుంటాము. ఇంకో రెండు మూడు సంవత్సరాలు అయ్యాక నచ్చలే, ఇంకో దేవుణ్ణి నమ్ముకుంటాం. ఇంకో 2-3 ఏళ్ళు అయ్యాక, 2-3 సంవత్సరాలు అయ్యాక అసలు దేవుడే లేడు పోరా, మతం అన్నదంతా ట్రాష్ అనుకుంటాం. రాజ్యం దానికి బాధ్యులు కాదు. ఎవరైతే శాసన నిర్మాణకులు, శాసన నిర్ణేతలు, పరిపాలకులు ఉన్నారో వాళ్ళకెందుకు? వీడి బాధల్లో వీడున్నాడు, అప్పులు చేసుకున్నాడు, సమస్యల్లో ఉన్నాడు, ఒక దేవుడు మొక్కాడు, అక్కడేమి కార్యం జరగలేదు, ఇంకో దేవుడు మొక్కాడు, కార్యం జరగలేదు, ఇంకో దేవుడు మొక్కాడు, కార్యం జరగలేదు, ఆఖరికి దేవుడే లేడు పోరా, స్వశక్తిని నమ్ముకుందాం అనుకున్నాడు. దానికి గవర్నమెంట్ ఎందుకు జోక్యం చేసుకోరా? Purely personal matter. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించి మనకిచ్చిన రాజ్యాంగంలో మత స్వేచ్ఛ అనేది ఒకటి పెట్టాడు. మీ ఇష్టమే, మీరు ఆలోచించుకోవాలి. ఎవరి ఆలోచన ప్రకారం వారు వారు నిర్ణయించుకోవాలి. మీకు నచ్చితే నమ్మండి, లేకపోతే నమ్మకండి అని బైబిల్లో కూడా దేవుడు చెప్పాడు. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తిస్మం పొందిన వారికి రక్షణ ఇస్తాను, నమ్మని వానికి ఇంకొక పర్యవసానం ఉంటుంది. అంటే నమ్మడానికి అవకాశం ఉంది, నమ్మకపోవడానికి కూడా అవకాశం ఉంది. కంపల్సరీగా అందరు నమ్మాలని కాదు. మీరు చెప్పేది చెప్పండి, నమ్మేవాడు నమ్ముతాడు, నమ్మనివాడు నమ్మకపోతాడు. ఇవాళ చెప్తున్నాను, సువార్త విరివిగా ప్రకటించబడుతోంది. కానీ క్రైస్తవేతరులైన సోదరి సోదరులారా, ఈ సువార్తను నమ్మకుండా తృణీకరించడానికి మీకు సర్వ హక్కులు యేసయ్య ఇచ్చాడు. You can reject Jesus, you have the right to reject Jesus. మీకు నచ్చలేదా వదిలేయండి, నమ్మొద్దు.
అంత సౌజన్యమూర్తి బైబిల్లో ఉన్నటువంటి యేసునాథుడు. సరే సరే సరే, వాళ్ళు ఇబ్బంది పెట్టకు బాబు, వాళ్ళకు నచ్చకపోతే వదిలేసే. ఎవడికి నేను నచ్చానో వాడే నమ్ముతాడు, నమ్మిన వాడికి నేను రక్షణ ఇస్తాను, నచ్చకపోతే వదిలేసే అన్నాడు. దేవుణ్ణి నమ్మడం నమ్మకపోవడం మన ప్రాథమిక హక్కు. కానీ కొన్ని దేశాలలో ఈ హక్కు లేదు. సౌదీ అరేబియాలో లేదు, కొన్ని కమ్యూనిస్ట్ దేశాలలో లేదు, కొన్ని అరబ్ కంట్రీస్లో లేదు, ఇరాన్లో లేదు. ఒకప్పుడు ఉండేది షా రెజీమ్లో. ఒకప్పుడు అది అమెరికాకు మిత్రదేశం ఇరాన్. ఆ రోజుల్లో ఉండేది మత స్వేచ్ఛ అంతా, అమెరికన్ కల్చర్ అంతా ఇరాన్లో ఉండేది. తర్వాత ఆయాతుల్లా ఖొమైనీ వచ్చి ఇస్లామిక్ రివల్యూషన్ వచ్చింది. వచ్చిన తర్వాత మత స్వేచ్ఛ లేదు, అందరూ తప్పకుండా ఇస్లాంలోనే ఉండాలి, సువార్త కూటాలు లేవు, బాప్తిస్మాలు లేవు, మత ప్రచారం లేదు అని కఠినమైన ఆంక్షలు విధించారు. అనేక అరబ్ కంట్రీస్లో అదే పరిస్థితి. This is nothing but violating the fundamental rights. సరే చేసుకోండి సార్, మీ చేతుల్లో అధికారం ఉంది కనుక అట్లాంటి చట్టాలు చేసుకోండి, చేసుకోండి, మేము కాదని లేదు. కానీ ఆ పప్పులు ఉడకవని చెప్తున్నా. ఎందుకంటే నువ్వు ఎలాగ ఆపుతావు? యేసు ప్రభువుని నమ్మొద్దు అని ఒక చట్టం చేస్తావు. వాడు బుర్రకాయ లోపల ఏం ఆలోచిస్తున్నాడో, ఎలాగ వాడు కన్విన్స్ అవుతున్నాడో, ఎలాగ యేసు వైపు ఆకర్షించబడుతున్నాడో, అన్ని మతాల సిద్ధాంతాలు ఆలోచించుకొని యేసు ప్రభు వారే ప్రేమ స్వరూపుడు, నా కొరకు ప్రాణం పెట్టి లేచినవాడు, ఎందుకో నాకు ఆయన జ్ఞాపకం వస్తున్నాడు, ఆయన దగ్గరికి వెళ్తాను నేను అని వాడు లోపల అనుకునేదంతా నువ్వేమన్నా స్కానింగ్ తీయగలవా? పరివర్తన అనేది మనస్సులో జరుగుతుంది, ఆలోచన విధానంలో మార్పు జరుగుతుంది. ఏ స్కానింగ్లో పట్టుకుంటావు? అది ఇస్లామిక్ కంట్రీ కానీ, కమ్యూనిస్ట్ కంట్రీ కానీ, మరొకటి కానీ, ఇంకేదన్నా కానీ, నువ్వు యేసును గురించి నమ్మొద్దు, యేసును గురించి నువ్వు అసలు వినొద్దు, చెప్పొద్దు అని చట్టాలు చేస్తారు. కానీ ఆ చట్టాలు ఏమాత్రము పనిచేయవు. భయానక వాతావరణం సృష్టిస్తారు. నేను మెల్లిగా మాట్లాడుతున్నా, స్పష్టంగా అందరూ వినాలి, గ్రహించాలని. ఒక భయానక వాతావరణం సృష్టిస్తారు, అంతే, అంతకన్నా ఇంకేం చేయలేరు. ఈ బీభత్సమైన వాతావరణాన్ని చూసి అన్వేషకులైన వాళ్ళు అసహించుకుంటారు. ఏం చేస్తారు? శభాష్ అంటారా? ఈ భయానక వాతావరణం సృష్టిస్తే అబ్బా ఎంత బాగా భయపెట్టేశావు నన్ను అంటారా? ఏమిట్రా పర్సనల్ మ్యాటర్, నా మనసులో నేను ఏదో ఆలోచిస్తే నీకెందుకు రా అనవసరంగా నా జోలికి వస్తున్నావు? నేను ఏదైనా నేరం చేస్తే, ఇంకేదన్నా హాని చేస్తే, సమాజానికి హాని చేస్తే అప్పుడు అడుగు. నా హృదయంలో నాకున్న ఇష్టాన్ని నువ్వు కాదంటున్నావు. నువ్వు చెప్పేది ఎలాగుందంటే, మీరెవరు ఇప్పటి నుంచి గులాబ్ జామున్ ఇష్టపడొద్దు, గులాబ్ జామున్ ఇష్టపడితే మీకు తల తీయించేస్తాం, ఇప్పటి నుంచి ఎవడు కూడా స్వీట్లు తినొద్దు, అంటే అది నాకు అది ఇష్టం, నేను తింటాను, వద్దని రూల్ చేస్తే ఎలాగా? వద్దంటే చాటుమాటుకు పోయి తింటాడు, వద్దంటే చాటుకు పోయి తింటాడు. దేవుడు నమ్మడు కూడా అంతే, వద్దంటే మానేయడు, చాటుగా ప్రార్థన చేసుకుంటాడు. వద్దంటే మానేయడు, చాటుగా గులాబ్ జామున్ తిన్నట్టు చాటుగా ప్రార్థన చేసుకుంటాడు. అలా ప్రార్థన చేసుకొని మొన్న ఈ మధ్య ఇరాన్లో 3 లక్షల మంది ఒక్కరోజే రక్షణ పొందారు. మొన్న ఇంటర్నెట్లో వచ్చింది, లక్షలాది జన సముద్రం, Arunachal Pradesh belongs to Jesus అని లక్షల మంది. అక్కడ మతం మార్పిడి విరోధ బిల్లున్నది, మరి ఎట్లా రక్షణ పొందారో తెలియదు. 90% of Arunachal Pradesh population is now Christians. చైనాలో మీకు తెలుసా, fastest growing religious faith is Christianity. చైనాలో మొన్న చెప్పారు, ఒక చోట చెప్పారు, ఒక వరల్డ్ స్టాటిస్టిక్స్ ఒక అనాలిసిస్లో ఏంటంటే సమీప భవిష్యత్తులో చైనా అతిపెద్ద క్రైస్తవ దేశంగా మారబోతుంది. ఎందుకంటే దశాబ్దాల తరబడి వాళ్ళను అణిచివేశారు. ఏ గ్రంథము చదవద్దన్నారు, ఏ మతము వినొద్దన్నారు, ఏ దేవుణ్ణి నమ్మొద్దన్నారు. అవునా? సోషలిజం అన్నారు, కలెక్టివ్ ఉండాలన్నారు, కమ్యూనిస్ట్ ప్రిన్సిపల్స్ అన్నారు. ఆఖరికి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు క్యాపిటలిస్ట్ విధానాల్లోకి వచ్చేసారు. తర్వాతనే ఇండస్ట్రియల్గా డెవలప్ అయ్యారు వాళ్ళు. ఇదేమి రెండు నాలుకల ధోరణి? కమ్యూనిస్ట్ మేనిఫెస్టోలోనేమో కలెక్టివ్ ఉండాలంటారు, తర్వాత మళ్ళీ మీరు కూడా క్యాపిటలిజంలోకి వచ్చారు. What is this అని ప్రజలు ఆలోచించుకోవడం మొదలుపెట్టారు. ఎలాగొచ్చారో, వ్యాపారం కొరకు వాడు బయటకు వచ్చాడు, రక్షణ పొందాడు, మళ్ళీ వెళ్ళాడు, వాడు సువార్త చెబుతున్నాడు, ఒకళ్ళకొకళ్ళు సువార్త చెప్పుకొని చెప్పుకొని అలాగ ఇప్పుడు కోట్ల మంది చైనాలో రక్షణ పొందారు. త్వరలోనే ఇది బయటికి రాబోతుంది. ప్రియులారా, you cannot violate the fundamental rights for a long time. వాడిష్టం, వాడు ఏదన్నా నమ్ముకుంటాడు. నువ్వు భయపెట్టి, భయభ్రాంతులకు గురి చేసి, హింసించి, బాధ పెట్టి ఏం సాధించలేవు. నీకున్న పరువే పోతుంది, సమాజం నిన్నే అసహించుకుంటుంది. అలా భయభ్రాంతులకు గురి చేసేవాడిని నాగరిక సమాజం థూ అని ఉమ్మేస్తుంది, థూ అని ఉమ్మేస్తుంది. నువ్వు గౌరవాన్ని పొందాలంటే తమ్ముడు, నీ బుర్రకాయ, నీ మెదడు, నీ ఇష్టం రా. నువ్వెవరిని నమ్ముకున్నా, అసలు ఏది నమ్మకపోయినా నా తమ్ముడివే, దాంట్లో పెద్ద ఏముంది, దాంట్లో ఒరిగింది లేదు అని చెప్పి ప్రతి ఒక్కరికి స్వేచ్ఛాపూరిత వాతావరణాన్ని ఇచ్చే ఆ సమాజమే నాగరిక సమాజము, Civilized Society.